టీమిండియా స్టార్ బ్యాటర్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ సెంట్రల్ కాంట్రాక్ట్పై బీసీసీఐ పెద్ద నిర్ణయం తీసుకోబోతోంది. డిసెంబర్ 22న జరిగే బీసీసీఐ ఆపెక్స్ కౌన్సిల్ వార్షిక సమావేశంలో ఈ ఇద్దరి కాంట్రాక్టులు ప్రధాన ఎజెండాగా మారాయి. 2024-25 సీజన్లలో కోహ్లీ, రోహిత్ ఇద్దరు A+ కేటగిరీలో ఉన్నారు. అయితే గతేడాది వీరిద్దరూ టెస్టులు, టీ20ల నుంచి రిటైర్ అయ్యి ఇప్పుడు కేవలం వన్డేలో మాత్రమే కొనసాగుతున్నారు. ఈ నేపథ్యంలో వచ్చే సైకిల్లో వీరిని A+ కేటగిరీలో కొనసాగించాలా లేదా గ్రేడ్ ఏకి డిమోట్ చేయాలా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. A+ నుంచి ఏకి దిగితే సుమారు 2 కోట్లు జీతం తగ్గుతుంది. ప్రస్తుతం వార్షిక రిటైరర్ ఫీజులను చూస్తే A+ కేటగిరీలో ఉన్న ప్లేయర్లకు 7 కోట్లు, ఏలో ఉన్న వారికి 5 కోట్లు, బిలో ఉన్న వారికి 3 కోట్లు, సిలో ఉన్న వారికి కోటిగా ఉన్నాయి. సెంట్రల్ కాంట్రాక్ట్లో 4 కేటగిరీలో ప్లేయర్లను విభజించి వారికి బీసీసీఐ జీతాలు అందిస్తోంది. టీమిండియా టెస్ట్, వన్డే జట్టు కెప్టెన్ శుభ్మన్ గిల్ కు ఈసారి A+ grade దక్కే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. జడేజా, బుమ్రా ఇప్పటికే ఆ కేటగిరీలో ఉండగా గిల్ గత సీజన్ వరకు ఏ గ్రేడ్లో ఉన్నారు. గతేడాది బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్లో కూడా టీ20ల నుంచి రిటైర్డ్ అయినప్పటికీ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ A+ కేటగిరీలోనే కొనసాగించారు. టీమిండియా సీనియర్ ఆటగాళ్లుగా వాళ్ళ గౌరవం పెంచేందుకు A+లో కొనసాగిస్తున్నట్లు అప్పట్లో బీసీసీఐ చెప్పింది. మరి ఈసారి కూడా A+లో కొనసాగుతారా లేక డౌన్ అవుతారా అన్నది 22వ తేదీతో క్లారిటీ వస్తుంది. ఆపెక్స్ కౌన్సిల్ వార్షిక సమావేశంలో బీసీసీఐ ఇతర అంశాలపై కూడా దృష్టి పెట్టనుంది. అంపైర్లు, మ్యాచ్ రిఫరీల రెమ్యునరేషన్ పెంపు, డిజిటల్ ప్లాట్ఫామ్లకు సంబంధించిన అప్లైట్లు వంటి వాటిపై కూడా చర్చించనున్నారు. డిసెంబర్లో జరిగిన బీసీసీఐ సంస్థాగత మార్పుల తరువాత ఇదే మొదటి సమావేశం. మిథున్ మన్హాస్ బీసీసీఐ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తరువాత జరిగే తొలి ఆపెక్స్ మీటింగ్ ఇదే. ఈ సమావేశంలో మిథున్తో పాటు ట్రెజరర్ రఘురాం భట్, కార్యదర్శి Devajit Saikia, joint secretary Prabhjit Singh Bhatia, apex council సభ్యుడు జయదేవ్ షా పాల్గొనున్నారు. ఇటీవల జరిగిన బీసీసీఐ మార్పులలో వీరందరూ నూతన బాధ్యతలు చేపట్టారు.